Hi hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మా ఊరిలో ఉన్నటువంటి గ్రామ దేవత అయిన గంగానమ్మ తల్లికి నైవేద్యం పెట్టడానికి అయితే కనుక టెంపుల్కి వెళ్తున్నాను అనమాట. నేను అమ్మవారికి ఏమేమి ఇస్తున్నాను అంటే అమ్మవారికి ఏమేమి సమర్పించుకుంటున్నాను అనేది మీకు కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో, అంటే మన గ్రామంలో ఉంటూ మన గ్రామంలో ఉన్నటువంటి పిల్లలనైనా పెద్దలనైనా చల్లగా చూసే దేవత ఆ గంగానమ్మ తల్లి అండి. ఆ గంగానమ్మ తల్లికి ఈరోజు నేనైతే నైవేద్యం పెట్టడానికి సద్దేపారం అయితే కనుక రెడీ చేసుకున్నాను అనమాట. అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి ఇప్పుడైతే టెంపుల్కి అయితే కనుక బయలుదేరుతున్నాను. అమ్మవారికి నేను వచ్చేసేసి పసుపు కుంకుమ కూడా ఇద్దామని అనుకున్నాను అనమాట. మన ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా హెల్త్ బాగోనప్పుడు కానీ, లేదా ఇంట్లో పరిస్థితులు ఏమన్నా మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు కానీ ఈ విధంగా మన గ్రామ దేవతకైతే కనుక ఇలా నైవేద్యం పెట్టి అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వడం వల్ల మనకి మంచి జరుగుతుందని చెప్పి మన పెద్దలు అయితే కనుక చెప్పిన మాట అనమాట. దాన్ని అయితే కనుక నేనైతే కనుక ఎప్పుడూ ఫాలో అయిపోతాను. కాబట్టి ఈరోజు అయితే కనుక మా ఊర్లో ఉన్నటువంటి గ్రామ దేవత అయిన గంగానమ్మ తల్లికి ఈ విధంగా పసుపు కుంకుమ నైవేద్యం పెట్టి మా ఇంటిని అలాగే మా ఇంటి కుటుంబ సభ్యులందరినీ కూడా చల్లగా చూడమని అమ్మవారిని అయితే మొక్కుకోవడానికి అయితే కనుక నేనైతే కనుక టెంపుల్కి వెళ్తున్నాను అనమాట. ఫస్ట్ అమ్మవారికి వచ్చేసేసి ఇష్టమైన కలర్ అనమాట, మెరూన్ కలర్ శారీ అయితే కనుక తీసుకున్నాను. అట్లాగే పసుపు కుంకుమ పూజకు కావాల్సిన థింగ్స్ అనమాట అన్నీ అవి కూడా తీసుకున్నాను. అట్లాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజులు, అమ్మవారి గాజులు అనేసరికి మనం ఎరుపు పచ్చ అమ్మవారికి అనేది చాలా ప్రీతికరం కదా, దానికోసం అయితే కనుక ఎరుపు గాజులను అయితే కనుక నేను తీసుకున్నాను. అట్లాగే ఈ సీజన్లో మనకి దొరికే మామిడి పళ్ళు అనమాట. మామిడి పళ్ళు పెట్టడం అనేది అమ్మవారికి మనకి ఎప్పటి నుంచో సాంప్రదాయంగా వస్తుంది. అలాగే చాలా మంచిది అనమాట. ఎందుకంటే మామిడి పళ్ళని ఎక్కువగా బిడ్డ రూపంలో అయితే కనుక అందరూ భావిస్తారనమాట. అంటే మామిడి పండు కనుక ఇదివరకు ఎలా భావించేవాళ్ళు అంటే పిల్లని పుట్టిన వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఈ మామిడి పళ్ళని ముత్తైదుల చేత అందుకోవడం వల్ల వాళ్ళకి సంతానం కలుగుతుందని అయితే కనుక అందరూ భావించేవాళ్ళు అనమాట. మామిడి కాయ అనేది అంత శుభప్రదం అనమాట. అందుకని ఈ సీజన్లో అమ్మవారికి మామిడి పళ్ళు పెడదామని అయితే కనుక మామిడి పళ్ళు తెప్పించి మామిడి పళ్ళు కూడా తీసుకెళ్తున్నాను. దీంతో పాటుగా దీంతో పాటుగా అమ్మవారికి అయితే కనుక పూలమాలను కూడా తీసుకున్నానండి. చక్కగా గులాబీ దండ అనమాట. రాత్రి అల్లించి దండ అయితే కనుక తీసుకొచ్చాను. గులాబీ పూలమాల అనేది అమ్మవారికి చాలా ఇష్టం అనమాట, చాలా ప్రీతికరం అనమాట. మా ఊర్లో ఉన్నటువంటి గ్రామ దేవతైన గంగానమ్మ జాతర అనేది మా ఊర్లో చాలా బాగా చేస్తారండి. అలాగే అమ్మవారు కూడా చాలా మహిమగల అమ్మవారు. నేను ఇప్పుడు అమ్మవారి టెంపుల్ అలాగే అమ్మవారి యొక్క విశిష్టత గురించి కూడా మీకు చెప్తాను, మీకు చూపిస్తాను. మీరు కూడా ఈ అమ్మవారి మహిమని తెలుసుకోవాలని అయితే కనుక ఈ వీడియో ద్వారా అయితే కనుక నేను కోరుకుంటున్నాను. ఇదే విధంగా నాలాగే ఎవరైతే అమ్మవారిని ఎంత నమ్మకంగా నమ్ముతున్నారో వాళ్ళు మన వీడియోకి ఒక లైక్ చేసి మీరు అమ్మవారి ద్వారా పొందిన మహిమలను అయితే కనుక కామెంట్ చేయండి. ఇంట్లో అయితే కనుక పూజ చేసుకొని నేనైతే కనుక బయలుదేరాను అనమాట. ఇప్పుడు టెంపుల్, ఆ టెంపుల్ యొక్క విశేషాలు కూడా మీకు చూపిస్తాను. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. దీంతో పాటుగా అమ్మవారికి అయితే కనుక పూలమాలను కూడా తీసుకున్నానండి. చక్కగా గులాబీ దండ అనమాట. రాత్రి అల్లించి దండ అయితే కనుక తీసుకొచ్చాను. గులాబీ పూలమాల అనేది అమ్మవారికి చాలా ఇష్టం అనమాట, చాలా ప్రీతికరం అనమాట. మా ఊర్లో ఉన్నటువంటి గ్రామ దేవతైన గంగానమ్మ జాతర అనేది మా ఊర్లో చాలా బాగా చేస్తారండి. అలాగే అమ్మవారు కూడా చాలా మహిమగల అమ్మవారు. ఇదే విధంగా నాలాగే ఎవరైతే అమ్మవారిని ఎంత నమ్మకంగా నమ్ముతున్నారో వాళ్ళు మన వీడియోకి ఒక లైక్ చేసి మీరు అమ్మవారి ద్వారా పొందిన మహిమలను అయితే కనుక కామెంట్ చేయండి. ఇంట్లో అయితే కనుక పూజ చేసుకొని నేనైతే కనుక బయలుదేరాను అనమాట.